Hi friends, welcome to my channel. అందరూ బాగుండాలి, అందులో అయితే నేను ఉండాలి. నేనైతే ఈరోజు సాయిబాబా గుడికి వచ్చాను. ఇది ఎక్కడ అంటే హైదరాబాద్లోని మల్కాజ్గిరి. ఇది సాయిబాబా కమాన్ దగ్గరికి వస్తే సాయిబాబా టెంపుల్ దగ్గరికి అయితే వచ్చేస్తాము ఆటోమేటిక్గా. సాయిబాబా గుడికి అయితే వచ్చేసాను. ఇంకా ఫస్ట్ ఎంట్రన్స్లో అయితే మాత్రం నంది ఉంటుంది, తర్వాత సాయిబాబా పాదాలు ఉంటాయి. ఇంకా దేవుణ్ణి అయితే దర్శించుకోవడానికి అయితే గుడికి వచ్చేసాను. ఇంకా దేవుణ్ణి అయితే దర్శించుకొని నేను మా ఆయన అయితే కూర్చున్నాము. గుళ్ళో దేవుణ్ణి దర్శించుకున్నాక కూర్చుంటే మాత్రం మన మైండ్
మన మైండ్ అయితే చాలా ప్రశాంతంగా ఉంటుంది.
ఇంకా ఒక చిన్న పాపకు కూడా సాయిబాబా ఆశీర్వాదాలు ఉండాలి అని బాబా ఒడిలోనైతే కూర్చోబెట్టాడు పూజారి. ఇంకా అందరం కలిసి అయితే దర్శించుకున్నాము సాయిబాబాని. ఇక్కడ గుడి అయితే చాలా బాగుంది ఫ్రెండ్స్. మీరు కూడా ఎప్పుడైనా వస్తే కనుక సాయిబాబా గుడికి అయితే వచ్చేయండి ఫ్రెండ్స్. ఇకైతే పక్కన ఇది సాయిబాబాది దుని, సాయిబాబా దుని. ఇక్కడ పక్కన ఇక్కడైతే దేవుని దగ్గర విభూతి ఉంటుంది. విభూతి పెట్టుకుంటే కనుక మనకి ఏమైనా రోగాలు ఉన్నా కూడా పోతావి, మన హెల్త్ ఇష్యూస్ ఉన్నా కూడా తగ్గిపోతావి. ఇక్కడ కూడా ఎంట్రన్స్లో
ఇక్కడ కూడా సాయిబాబా పాదాలు ఉన్నవి. సాయిబాబా పాదాలను దర్శించుకొని
అయితే వచ్చాము. ఇవైతే సాయిబాబా శాల్వాలు, ఇవి కూడా సేలుకు పెట్టారు. ఎవరైనా తీసుకునే వాళ్ళు ఉంటే తీసుకుంటారనమాట. స్వామివారు వేసుకున్నవి మనం వేసుకుంటే మనకు మంచి జరుగుతుంది.
ఇక్కడైతే చాలా దేవుళ్ళు అయితే ఉన్నారు. ఫస్ట్ అయితే గణపతి, తర్వాత సాయిబాబా, తర్వాత త్రిమూర్తులు, తర్వాత కృష్ణ, తర్వాత ఆంజనేయ స్వామి, లక్ష్మణ, రాముల వారు, సీతాదేవి.
ఇక్కడైతే అన్ని దేవుళ్ళనైతే లైన్గా పెట్టారు. చాలా బాగా అనిపించింది నాకైతే. ఇంకా పక్కనే సాయిబాబా చూడండి, చాలా బాగుంది ఫ్రెండ్స్ సాయిబాబా గుడి అయితే. ఇదైతే మల్కాజ్గిరి. ఇక్కడైతే పక్కన హాస్పిటల్ కూడా ఉంటుంది. ప్రతి గురువారం ఇక్కడ అన్నదానం కూడా జరుగుతుంది ఫ్రెండ్స్. ఎప్పుడైనా మల్కాజ్గిరి రావాలి సాయిబాబా గుడికి అనుకుంటే కనుక గురువారం రోజు రండి. అట్లానే దేవుని ప్రసాదం తినడానికి కూడా మనకి అవకాశం వస్తుంది. ఇక్కడైతే సాయిబాబా విగ్రహం పెద్దది, డస్ట్ పడకుండా అని మొత్తం క్లోజ్ చేశారు. ఇక్కడైతే అన్నం చేస్తూ వేడి వేడిగా ఒక గంటతో కలపకుండా చేయితో కలుపుతున్నాడు సాయిబాబా. అదే ఈ విగ్రహము. ఇక్కడైతే ప్రతి గురువారం అన్నదానం జరుగుతుంది ఫ్రెండ్స్. ఎవరైనా వస్తే గురువారం రోజు వచ్చేయండి ఫ్రెండ్స్. ఇక్కడ పక్కన హాస్పిటల్ ఉంటుంది ఫ్రెండ్స్. ఇక్కడైతే ట్రీట్మెంట్ అయితే ఫ్రీగా ఉంటుంది, అంటే కొంచెం తక్కువ ఖర్చుతో ఉంటుంది అన్నమాట. ఇది ట్రస్టెడ్. బయట ఒక 1000 రూపీస్ అయితే కనుక ఇక్కడ ఈ హాస్పిటల్లో మాత్రం 500 రూపీస్ అలా అవుతుంది. నేను కూడా ఇక్కడ ట్రీట్మెంట్ చేయించుకున్నాను, చాలా బాగుంది. మీరు కూడా వచ్చి ఇక్కడ ట్రీట్మెంట్ చేయించుకోండి ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది. మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you all.